Hi friends, welcome to my channel. ఈరోజు గోధుమ రవ్వ ఉప్మా తినడం వల్ల కలిగే ప్రయోజనాలను తెలుసుకుందాము. మనం డైలీ తీసుకునే ఆహారంలో గోధుమ రవ్వను తీసుకుంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయి. చాలామందికి గోధుమ రవ్వతో చేసే ఉప్మా అంటే అస్సలు నచ్చదు. కానీ ఈ రవ్వతో చేసే ఉప్మా తింటే అనేక బెనిఫిట్స్ ఉన్నాయన్న సంగతి చాలా తక్కువ మందికి తెలుసు. గోధుమ రవ్వతో చేసిన ఉప్మా తింటే డయాబెటీస్, రక్తపోటు, గుండె జబ్బులు ఇలా ఏ సమస్యతో ఉన్నవారైనా తినవచ్చు. దీంతో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. అంతేకాకుండా గోధుమలు తినడం వల్ల బరువు కూడా తగ్గొచ్చు. ఇందులో ముఖ్యంగా ఫైబరు, ప్రోటీన్స్, విటమిన్లు, ఖనిజాలు ఎక్కువగా, క్యాలరీలు తక్కువగా ఉంటాయి. కాబట్టి బరువు తగ్గాలనుకునే వారు గోధుమ రవ్వతో చేసే ఎలాంటి ఆహారాన్నైనా తీసుకోవచ్చు. గోధుమ రవ్వ ఉప్మాను కూరగాయలు అన్నీ వేసి చేస్తారు కాబట్టి అది ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా ఇది కొద్దిగా తిన్నా కడుపు నిండిన భావన కలుగుతుంది. దీంతో ఇతర ఆహార పదార్థాలు కూడా తీసుకోలేం. కాబట్టి బరువు తగ్గాలనుకునే వారికి ఇది బెస్ట్ అని చెప్పవచ్చు. గోధుమ రవ్వలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జీర్ణ వ్యవస్థ సజావుగా జరగడానికి ఇది హెల్ప్ చేస్తుంది. అలాగే శరీరంలో అన్ని భాగాలు విధులు సరిగ్గా నిర్వహించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది. డయాబెటీస్ని అదుపులో ఉంచుతుంది. కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది. గోధుమ రవ్వను తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గి గుండె ఆరోగ్యంగా పనిచేస్తుంది. ఎముకలు కూడా బలంగా మారుతాయి. అంతేకాకుండా చర్మాన్ని మెరిసేలా చేయడంలో కూడా ఈ గోధుమ రవ్వ చాలా హెల్ప్ చేస్తుంది. గోధుమ రవ్వలో fibre, iron, magnesium, phosphorus, potassium, vitamin B6 వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి చాలా వరకు సహాయపడతాయి. గోధుమ రవ్వ విటమిన్ బికి మంచి మూలం. ఇది శక్తి పెంచడానికి, నాడీ వ్యవస్థ పనితీరును మెరుగుపరచడానికి, ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి సహాయపడుతుంది. గోధుమ రవ్వలో ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఇది ఆక్సిజన్ రవాణాకు అవసరం. మాంగనీస్ ఎముకల ఆరోగ్యానికి, శక్తి ఉత్పత్తి చేయడానికి అవసరమైన మరొక ఖనిజం. ఇది గోధుమ రవ్వలో కూడా లభిస్తుంది. గోధుమ రవ్వ తినడం వలన జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది. ఇది జీర్ణ ఆరోగ్యాన్ని ప్రోత్సహించడంలో కీలక పాత్ర వహిస్తుంది. ఫైబర్ ప్రేగు కదలికలను నియంత్రించడంలో సహాయపడుతుంది. మలబద్ధకాన్ని నివారిస్తుంది. విటమిన్ ఇ, బి విటమిన్లతో సహా యాంటీఆక్సిడెంట్లను కలిగి ఉంటుంది. ఇవి ఆక్సీకరణ ఒత్తిడిని ఎదుర్కోవడానికి శరీరంలోని ఫ్రీ రాడికల్స్ను తటస్థీకరిస్తాయి. హానికరమైన ఫ్రీ రాడికల్స్ను తొలగించడం ద్వారా యాంటీ ఆక్సిడెంట్లు కణాలను దెబ్బతినకుండా కాపాడతాయి. క్యాన్సర్, హృదయ సంబంధ వ్యాధులు, అభిజ్ఞా క్షీణత వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. భోజనంలో గోధుమ రవ్వని చేర్చడం వల్ల యాంటీ ఆక్సిడెంట్ తీసుకోవడం పెరుగుతుంది. మొత్తం ఆరోగ్యం, దీర్ఘాయువుకు తోడ్పడుతుంది. గోధుమ రవ్వతో స్వీట్స్ కూడా చేసుకోవచ్చు. గోధుమ రవ్వ ఉప్మా, గోధుమ రవ్వ కేసరి, హల్వా, గోధుమ రవ్వతో అట్లు కూడా చేసుకోవచ్చు. అన్నవర ప్రసాదంగా కూడా గోధుమ రవ్వను వినియోగిస్తారు. Thank you for watching. Please subscribe my channel.